ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై శ్రీరామ్. గోరక్షకులపై జరుగుతున్న దాడిని ప్రభుత్వం మొండి వైఖరి. ఎంఐఎం గుండెల్లారా, ఎంఐఎం గుండెల్లారా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి.
క్షేత్రాలతోని నిన్న జరిగినటువంటి మన జరిగినటువంటి ప్రశాంత్ సింగ్ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క కేసును తప్పుదోవ పట్టించడానికి అటు ఎంఐఎం భాగస్వామ్య పోలీస్ మంది కొంతమంది కుట్ర చెప్తున్నట్టు మాకు కరెక్ట్ అర్థమవుతా ఉంది. ఒకవేళ గోరక్షకు ప్రశాంత్ సింగ్ నిజంగా డబ్బులు సంపాదించాలంటే గత ఏడేడు సంవత్సరం నుంచి గోరక్షణ చేస్తా ఉన్నాడు. అతని ఇల్లు పరిస్థితి చూద్దాం, ఆ తల్లిదండ్రులను చూద్దాం. వాళ్ళ తల్లి వాల్మీకి తెగ చెందిన తల్లి ఒకటే మాట అంటుంది, గోరక్షకు నా యొక్క కొడుకు అంకితమైతే ఇటువంటి కొడుకులు పది మందిని కంటానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అటువంటి మాతను, అటువంటి గోమాతను కన్నటువంటి వ్యక్తికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు తప్పుడు సంకేతంతో ఈనాడు ప్రజల్లోకి గోరక్షకుల మీద తప్పుడు సంకేతం పోవాలని ఎంఐఎం కుట్రతో ఈ విధంగా జరుగుతా ఉందని భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తా ఉన్నాం. గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చాలా వచ్చినాయి, గ్రామీణ స్థాయిలో వచ్చినాయి, జిల్లా స్థాయిలో వచ్చినాయి. తప్పుడు ఏదో విధంగా బ్లాక్ మెయిల్ చేయాలని, గోరక్షకు బెదిరించాలని కేసుల ద్వారా, మాటల ద్వారా, మీడియా ద్వారా చూస్తే ఊరుకునేలేదు. వందలాది మంది గోరక్షలు పుడతారు. గోరక్షను అడ్డుకుంటాం, గోమాతను కాపాడుకుంటాం. హిందువులకు పవిత్రమైన కోటి దేవతలు గోమాతలు చూసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా గోమాతను కాపాడుకుందాకు హిందూ సంఘాలను సంఘటితమై పోరాటకు సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా, ఈ యొక్క కార్యక్రమం ద్వారా సమాజానికి తెలియజేస్తూ అందరూ కూడా సమాజ సమాజం కూడా జాగృతమై మిగతా వాళ్ళు చేసే సంఘటన కూడా ఒకసారి దృష్టి పెట్టుకొని ఎక్కడికక్కడికి హిందూ సంఘాలు కానీ, హిందూ సమాజం కానీ, హిందూ పరులు ఖండించాలని కోరుతూ జై భారత్, జై హింద్.
ఈరోజు బజరంగ్ దళ్ అదేవిధంగా తీర్థ క్షేత్రాల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి హిందూ గోరక్షకుపై దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు స్థానిక వినాయక చౌరస్తా వద్ద రాస్తారోక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు నేను అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గాంధీ కల్చర్ ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీ కల్చర్ కాదు, గన్ని కల్చర్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు. మనందరికీ తెలుసు, మొన్న ప్రశాంత్ సింగ్ అనేటువంటి బజరంగ్ దళ్ గోరక్ష కార్యకర్త పైన ఒక ఎంఐఎం కుక్క, ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఇబ్రాహిం అనేటువంటి వ్యక్తి గన్నుతో దాడి చేయడం జరిగింది. ఇవాళ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని ఇవాళ ఇవాళ బజరంగ్ దళ్ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు గన్నులు పట్టుకొని విచ్చలు విడిగా రోడ్ల మీద తిరుగుకుంటా అమాయక హిందూ ప్రజల పైన దాడి చేస్తా ఉంటే వాళ్ళ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తా ఉందని ఇవాళ బజరంగ్ దళ్ హిందూ సంఘాల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి బజరంగ్ దళ్ కార్యకర్తలు బజరంగ్ దళ్ కార్యకర్తలు గోరక్షణ చేయడానికి సిద్ధంగా ఉంటారు. గోరక్షణ చేయడం కోసం ప్రాణాలైన అర్పించడం కోసం సిద్ధంగా ఉంటారని ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్న ప్రశాంత్ సింగ్ అనేటువంటి ఒక గోరక్ష కార్యకర్త యొక్క పై దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తన తల్లి ప్రశాంత్ సింగ్ అనేటువంటి వ్యక్తి ఒక సమాజం అనే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక దళిత సంబంధ ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, దళిత సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి పైన ఎంఐఎం కుక్కల దాడిని వాళ్ళ హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. ఎవరైతే ఈ దాడిలో పాలు పంచుకున్నటువంటి ఇబ్రాహిం ఉన్నాడో వాటిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. మనం చూస్తా ఉన్నాం, మన నిజామాబాద్ లో ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ పైన ఒక ముస్లిం వ్యక్తి దాడి చేసి ఒక ప్రమోద్ అనే కానిస్టేబుల్ హతమార్చడం జరిగింది. ఇవాళ హిందువుల మీద, హిందూ సమ హిందూకు సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద మీద దాడి జరుగుతూ ఉంటే ఈ యొక్క పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే లా అండ్ ఆర్డర్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి. గోరక్ష చట్టాన్ని వెంటనే అమలు చేసి హిందూ సంఘాల పైన జరుగుతున్న దాని వెంటనే ఈ జరు ఎవరైతే చేస్తున్నారో వీరందరిపై చర్యలు తీసుకోవాలని వాళ్ళ హిందూ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రతి హిందూ కార్యకర్త ప్రతి హిందూ కార్యకర్త మేమందరం కూడా శివాజీ వారసులం. శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే అఫ్జల్ గురుని చీల్చి చెండాడిండో హిందూ సమాజానికి సంబంధించిన కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారు. ఎవరైతే హిందూ సమాజం దాడి చేయడానికి సిద్ధంగా ఉంటారో వాళ్ళు తరిమి తరిమి కొట్టడానికి హిందూ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారని ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. సురువి మణికంఠ, ఏబీవీపీ ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్.
దళ్ పిలుపు మేరకు భువనగిరిలో, భువనగిరి డిస్టిక్, యాదాద్రి భువనగిరి డిస్టిక్లో ఈరోజు గోరక్షకులపై జరుగుతున్న దాడికి నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి సనాతన ధర్మాన్ని మాట్లాడడం, సనాతన ధర్మాన్ని కించపరచడమే నేర్చుకున్నారు ఈ రాజకీయ నాయకులు. కానీ ధర్మాన్ని కాపాడితే ధర్మమే మనం రక్షిస్తుంది. ఈ ప్రపంచాన్ని కాపాడాల్సిన మనము సనాతన ధర్మాన్ని విస్మరించేసి గోమాతను మనం ముప్పై మూడు కోట్ల దేవతలుగా మన గోమాతను పూజిస్తాము ఈ దేశంలో. అలాంటి గోమాతను మనము రక్షించడానికి కొంతమంది వ్యక్తులు, కొన్ని హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని అట్లాంటి వాళ్ళు ఈ గోవులను రక్షిస్తామని చెప్పి అతను ముందుకు వస్తే అట్లాంటి దాన్ని కూడా ప్రోత్సహించకుండా ఒక దుర్మార్గులకు, గుండాలకు అట్లాంటి వాళ్లకు సహకరించుకుంటూ వాళ్ళకు వెపన్స్ ఇచ్చుకుంటూ, ఈ వెపన్స్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి దుర్మార్గపు వ్యక్తులకు అసలు అర్థం కాదు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? హిందూ ధర్మాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారు అసలు? ఏ రాజకీయ పార్టీ అని ఉండండి ఫస్ట్, లేకపోతే మేమంతా హిందూ సంఘాలు, అన్ని వివిధ సంఘాలు అన్ని కలిసి మేము ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక బీజేపీ ఒకటి నా హిందూ సమాజానికి పనిచేసేది, మిగతా పార్టీలు ఎవరు ఎవరు కూడా రారా, ఇట్లాంటి ప్రోగ్రాంకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలి, గోవులను రక్షించాలి. గోవులను ఎట్లాంటి వధ లేకుండా, ఒకప్పుడు మన దేశంలో నూట ముప్పై మూడు కోట్ల గోవులు ఉండేది, అలాంటిది వాళ్ళ ముప్పై మూడు కోట్లే ఉన్నాయి. మనం జనాభా నూట ముప్పై కోట్లు అయ్యారు. కానీ వాళ్ళ ఈ కరోనా అట్లాంటివి ఎందుకు వస్తున్నాయి? కారణం ఏంటంటే గోవులను రక్షించకపోవడం వల్లనే, గోవులు లేకపోవడం వల్లనే. గోవులు ఉంటే, గోమాత ఉంటే మనం అందరం కూడా ఎట్లాంటి మెడిసిన్ లేకుండా, ఏది లేకుండా మనం జీవించడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి గోవును రక్షిస్తామని చెప్పి కొన్ని హిందూ సంఘాలు ముందుకొచ్చి పనిచేస్తున్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించకుండా వాళ్ళను శిక్షించడం, వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళను హత్య చేయడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి ఖండించే ప్రతి ఒక్క హిందూ కూడా, మీరు ఏదైనా పార్టీ ఉండండి, ఏమన్నా ఉండండి, కానీ ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, గోమాతను కాపాడుకుంటూ, మన భగవద్గీతను కాపాడుకుంటూ పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా అందరూ ఉండాలి. లేదనంటే మేము హిందూ సంఘాలన్నీ ఒకటైపోయి ఒకతాటి మీకు తెస్తాం, తీసుకొచ్చేసి ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఇవన్నీ చేయాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఇమీడియట్ ఇట్లాంటి దాని మీద గో గోరక్ష ఇమీడియట్గా అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గోరక్ష చట్టాన్ని ఇమీడియట్ అమలు అమలు చేయాలని చెప్పేసి అని మేము భువనగిరి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో, హిందూ వాహిని ఆధ్వర్యంలో మేము గవర్నమెంట్ను కోరుతున్నాము.